కొట్టబడిన క్రీస్తు. ఈరోజు మన అంశము కొట్టబడిన క్రీస్తు. ఇక్కడ మనం గమనించినట్లయితే యేసు క్రీస్తు ప్రభు వారు కొట్టబడుచు ఉన్నారు, సిలువకు కొట్టబడుచు ఉన్నారు. కొట్టబడిన క్రీస్తు యెషయా గ్రంథము 53వ అధ్యాయము 10వ వచనములో అతనిని నలుగగొట్టుట యెహోవాకు ఇష్టమాయెను, అతనిని నలగొట్టుట యెహోవాకు ఇష్టమాయనని వాక్యం ఉంది. క్రీస్తు ఎప్పుడు కొట్టబడ్డారు? క్రీస్తు ఎప్పుడు కొట్టబడ్డారంటే మనం పాత నిబంధన నుండి మనం వాక్యం తీసుకొని వస్తా ఉంటే నిర్గమకాండము ఇంతకు ముందు ధ్యానాల్లో కూడా మనం చెప్పుకొని ఉన్నాం. నిర్గమకాండము 7వ అధ్యాయము 20వ వచనంలో ఒక మాట ఉంటది. నిర్గమకాండము 7వ అధ్యాయం.
యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు చేసిరి. అతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్ళని రక్తంగా మార్చబడెను.
చాలు ప్రియ సంగమా. ఇక్కడ గమనించినట్లయితే మనం చాలాసార్లు చెప్పుకున్నాం, చదివిన తెలిసిన భాగమే. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీల ప్రజలు నడిపించటానికి దేవుడు 10 రకాలైన తెగుళ్లను, అంటే ఐగుప్తు దేశపు వారి యొక్క దేవుళ్ళే వాళ్ళు దేవుళ్ళుగా ఆరాధించే ఆ దేవుళ్ళని 10 రకాలైన తెగుళ్ళుగా తండ్రి అయిన దేవుడు వారికి నడిపించాడు, వారికి చూపించారు. ఈ తెగుళ్ళలో మొదటిది ఏమిటంటే నీటిని రక్తముగా మార్చుట. అక్కడ ఏం చేశారంటే ఏ నైలు నది నీళ్లు వాళ్ళు అతిశయపడ్డారు, ఏ నైలు నది నీళ్లను చూసి ఇజ్రాయేలీను అసహించుకున్నారో ఆ నైలు నది నీళ్లను పనికిరాని నీరుగా, అసహ్యకరమైన నీరుగా మార్చేశారు. ఆది కాండము 1వ అధ్యాయం 1వ వచనంలో ఆది యందు వాక్యముండెను, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగా ఉండెను, దేవుని ఆత్మ అక్కడ జలములపై అలలాడుచుండెను అని ఒక మాట ఉంటుంది. దేవుని ఆత్మ జలములపై అలలాడుచు ఉన్నది అంటే ఆత్మ జలములపై ఉండినది. ఇక్కడ గమనిస్తే జలములపై ఉన్న ఆత్మ అంటే నీటిని కొట్టడం జరిగింది, నీటిని ఆత్మను కొట్టడం జరిగింది. అక్కడ జలములను కొట్టగా ఆ జలములు నీరు రక్తంగా మారింది. ఆది కాండములో నీరు రక్తముగా మారింది. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం అంటే, మహోన్నతుడా మీకు వందనాలు. వాక్యం ధ్యానం చేస్తూ ఉండగా నా జ్ఞానం మీ సురుచు బలపరిచి ఆత్మీయ జ్ఞానము వాక్యములో ఉన్న మర్మములు పరిశుద్ధాత్మ శక్తితో చెప్పగలిగినట్లు సహాయం దయచేయమని యేసునామమున అడుగుచున్నాము, ఆమేన్. జలములపై ఉన్న ఆత్మను కొట్టడం జరిగింది.
ఈ నిర్గమకాండంకి వచ్చేటప్పటికి ఆ జలములే రక్తముగా మార్చబడ్డాయి. ఇంతకు ముందు కూడా చెప్పాను, ఆ నీటి ద్వారానే నీటిని ద్రాక్షారసంగా చేసిన ప్రభు అని కానా వివాహంలో కూడా మనం చెప్పుకున్నాం. ఈయన ఆత్మ సమరయ స్త్రీతో అంటాడు కదా యోహాను సువార్త 4లో, నేను ఆత్మను గనక నన్ను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో నన్ను ఆరాధించాలి, నన్ను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలన్న. మోషే అహరోనులు కర్రతో నీటిని కొట్టారు. కొట్టబడిన ఆత్మ ఉన్న ఆ నీరు రక్తముగా మారింది. ఆత్మ ఉన్న ఆ నీరు రక్తముగా మారింది. అక్కడ గమనిస్తే నైలు నది యొక్క వాళ్ళ జీవనాధారం మనం గమనిస్తే అది చేపల కొరకైతేనేమి, వ్యవసాయం కొరకైతేనేమి, ఆర్థిక రంగానికైతేనేమి, చాలా వాళ్ళని ఉన్నత స్థితికి తీసుకురావడానికి ఉన్నతమైన నైలు నదిగా ఉంది వాళ్ళు. 1:22 అంటారు కదా, మగపిల్లలు పుడితే వాళ్ళని, నిర్గమకాండం 1:22 మగపిల్లలు పుడితే వాళ్ళని నదిలో పారవేయండి అంటారు. మగపిల్లలు పుడితే నదిలో ఎందుకు పారవేయమన్నారు అంటే నైలు నది మొసళ్లకు ప్రసిద్ధిగా ఉన్నది. ఐగుప్తు దేశపు నైలు నది మొసళ్లకు ప్రసిద్ధిగా ఉంది. మొసళ్లకు ఆహారముగా వేయమన్నారు. మొసళ్లకు ఆహారముగా వేయమన్నారు మగపిల్లలు పుడితే. అంటే దేవుని కార్యము జరగకుండా అపవాది ఆటంకం చేస్తానే ఉన్నది. అయినా దేవుడు తన కృపను చూపక మానలేదు. ఏ నైలు నది అహంకారం ఉందో వాళ్ళకి ఆ అహంకారాన్ని అణిచివేశాడు. మొదటి తెగులు నీటిని వారు దేవుడుగా చూశారు. అది మీకు దేవుడు కాదు. మీరు తాగటానికి, మీరు పూజించటానికి, మీరు ఆరాధించటానికి, మీరు వాడుకోవటానికి మీకు ఉపయోగపడదని చెప్పి ఆ నీటిని పనికి రాకుండా చేశాడు. అంటాడు కదా ప్రభు జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట అంటారు కదా, నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టిన వారితో సమానము. అంటే దేవుడు తన చిత్తము ఉన్న బిడ్డలను ఎవరైనా అపవాది ముడితే నా కనుగుడ్డును ముట్టాడని ప్రభు వారు ఇక్కడ అంటున్నారు. అంటే అపవాది ఏం చేస్తున్నాడు అంటే తన బిడ్డలను ముట్టాలని చూస్తూ ఉంటే దేవుడు ఏం చేశాడంటే తన బిడ్డల పక్షాన ఉండి తాను వ్యాజ్యమాడుతూ ఉన్నాడు. ఏ పిల్లల్ని చంపమన్నారో వాళ్ళ తొలిచూలు పిల్లల్ని చంపడానికి దేవుడు నిర్ణయం చేశాడు. వాళ్ళ తొలిచూలు పిల్లల్ని చంపడానికి దేవుడు నిర్ణయించాడు. ఈ 10 రకాలైన తెగుళ్ళు, 10 రకాలైన దేవుళ్ళు, వాళ్ళ దేవుళ్ళు మీ దేవుళ్ళు గొప్పవాళ్ళు కాదయ్యా, మీరు ఆరాధించేది గొప్ప దేవుళ్ళు కాదయ్యా, నేనే నిజమైన దేవుణ్ణయ్యా అని అక్కడ ఇజ్రాయేలీలకు రాబోయే తరాలకు ఒక సూచనగా ఉండటానికి, ఐగుప్తీయులకు దేవుని మహిమను చూపడానికి, సర్వలోకానికి దేవుడు శక్తిమంతుడని చెప్పడానికి ఆ మహత్కార్యాలు దేవుడు అక్కడ చేసినాడు. మొట్టమొదటిగా జలములను కర్రతో కొట్టారు. రెండవదిగా మనం గమనించినట్లయితే నిర్గమకాండము నిర్గమకాండము 17వ అధ్యాయము 6వ వచనం చూసుకుందామండి.
ఇదిగో, అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను.
ఆ ఆ ఆ
నీవు ఆ బండను కొట్టగా ప్రజలు తాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా.
ఆ చాలండి. ఇక్కడ గమనించినట్లయితే మొదటేమో నైలు నది నీటిని కర్రతో కొట్టగా నీరు రక్తమైంది. నీరు జీవజాలం ఏదైనా నీరు తాగితేనే బ్రతుకుతారు. నీరు తాగి బ్రతకాల, కానీ నీరు తాగలరు కానీ రక్తం తాగలేరు. నీరు తాగలరు కానీ రక్తం తాగలేరు. రక్తములో ఉండలేరు కూడా, బ్రతకలేరు కూడా. రక్తంలో ఉండలేరు. కానీ రక్తము లేకపోయినా కూడా ఏ జీవజాలము బ్రతకలేరు. నీరు తాగి బ్రతకగలరు, రక్తము తాగి బ్రతకలేరు. కానీ రక్తము లేకపోయినా జీవజాలంలో బ్రతకలేరు. రక్తం లేకపోయినా కూడా బ్రతకలేరు. నీటిపై కర్రతో పట్టబడింది. కానీ యేసుక్రీస్తు ప్రభు అంటారు, నేనే జీవజలము అన్నాడు. నేనే జీవజలం అన్నాడు యోహాను సువార్తలో. ఇక్కడ నిర్గమకాండంకి వచ్చేటప్పటికి అదే ఇక్కడ నైలు నదిని నీటిని రక్తం మార్చాడు దేవుడు. ఎర్ర సముద్రమును చీల్చి పాయలుగా చేసి నడిపించాడు దేవుడు. అవన్నీ మర్చిపోయాడు. ఎన్ని మహత్కార్యాలు చేశాడని అన్నీ మర్చిపోయారు. మర్చిపోయి ఏం చేశారంటే, మాకు నీళ్లు లేవు, మేము ఎలా బ్రతకాలా ఈ అరణ్యంలో, ఈ కాదేషు బర్నియా ఈ అరణ్యాలలో మేము ఎలా బ్రతకాలా అని చెప్పి మోషే అహరోనుల మీద తిరుగుబాటు చేసి సణుగుడు ప్రారంభించారు. మరలా ఇజ్రాయేల్ సణుగుడు ప్రారంభించినప్పుడు అక్కడ మోషే వాళ్ళు సనగనేలా, నువ్వు హోరేబులోకి వెళ్ళు, ఆ బండ ఎదురు నేను నిలవబడతాను, నువ్వు అహరోనులు వెళ్ళు, ఆ బండను కర్రతో కొట్టు, ఆ బండను నీ కర్రతో కొట్టు మోషే అని చెప్పి దేవుడు చెప్తాడు. 105వ కీర్తన 41వ వచనంలో బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చాయి. బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చాయి. ఇక్కడ నీళ్లు బండను కొట్టగా, మోషే అహరోనులు వెళ్ళి బండను కొట్టగా కర్రతో నీళ్లు ఉబికి వచ్చాయి. జలము ఒకసారి కర్రతో కొట్టబడింది, బండ ఒకసారి కర్రతో కొట్టబడింది. ఇంకా ఒక్కసారే కొట్టబడాల, రెండవసారి కొట్టబడటానికి లేదు, రెండోసారి కొట్టబడటానికి లేదు. ఎందుకంటే పాత నిబంధన అంతా మాదిరిగా వస్తా ఉంది, నీడగా వస్తా ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు నిజముగా ఉన్నారు. అది నీడగా ఈ మోడల్గా ఇట్లా వస్తా ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు వారు నిజంగా నిజముగా ఉన్నారు. ఆయన కొట్టబడాలి కానీ రెండోసారి బండ కొట్టబడలేదు. మళ్ళా రెండవసారి కూడా ఏమైందంటే సంఖ్యాకాండము 20వ అధ్యాయము, సంఖ్యాకాండము 20వ అధ్యాయము 8-9 వచనాల్లో కనుక గమనించినట్లయితే ఆ
కొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము.
ఆ చాలండి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మోషే నీవు అహరోనులు సమాజాన్ని అంతటిని పోగు చేయండి. సమాజం అంతటిని పోగు చేసి వారు చూస్తూ ఉండగానే వారి కన్నుల ఎదుట వారికి తెలియాలి కదా. ఒకసారి నీటిని కొట్టాడు రక్తమైంది, ఒకసారి బండను కొట్టాడు నీళ్లు జీవజలములుగా ప్రవహించిని. ఈ రోజు బండతో మాట్లాడమంటున్నాను, మాట్లాడు మోషే అన్నాడు. మోషే తన కర్రను తీసుకుని రమ్మన్నారు. కానీ ఇదే 17వ అధ్యాయం సంఖ్యాకాండము 17వ అధ్యాయము 10వ వచనములో
ఇప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, తిరగబడిన వారిని గూర్చి ఆనవాలుగా కాపాడబడినట్లు అహరోను కర్రను మరలా శాసనముల ఎదుట ఉంచుము.
ఆ ఆ ఆ ఆ ఆ కర్రను తీసుకొని, ఏ కర్రను తీసుకున్నారంటే 17:10లో శాసనముల ఎదుట ఉన్న కర్రను తీసుకొని, శాసనముల ఎదుట నిన్న చెప్పుకున్న నిన్న ధ్యానములో చిగురించిన అహరోను చేతి కర్ర ఉన్నది. ఆ చిగురించిన కర్ర మళ్ళా ఆ శాసనముల ఎదుటనే పెట్టమన్నారు. శాసనముల ఎదుట పెట్టిన ఆ కర్రను తీసుకొని 20 అధ్యాయంకి వచ్చేటప్పటికి ఆ కర్రను తీసుకొని అని 8, 9, 10, 11, 13 వచ్చిన అలా ఉంటుంది. ఆ కర్రను తీసుకొని అని చెప్తాడు మోషేతో. అంటే ఏ కర్ర? నిన్న చిగురించిన అహరోను చేతి కర్రను.
నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడు.
ఆ ఆ ఆ వారి కనుల ఎదుట ఆ బండతో మాట్లాడము. అంటే చిగురించిన అహరోను చేతి కర్రను తీసుకోమన్నారు. ఆ శాసనముల ఎదుట ఆ కర్రను పెట్టారు. శాసనముల ఎదుట పెట్టబడిన ఆ కర్రను తీసుకొని నీవు మాట్లాడయ్యా. 9వ వచనంలో ఉంటుంది, యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్టు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకొని పోయెను. నిన్నటి దినము చిగురించిన చేతి కర్ర, ఆ కర్రను యెహోవా సన్నిధిలో పెట్టాడని 17:10లో చెప్పబడింది. ఇక్కడ 20వ అధ్యాయం 9వ వచనములో ఆ కర్రను తీసుకొని, ఏ కర్రను? యెహోవా సన్నిధిలో పెట్టబడిన ఆ కర్రను తీసుకొని చిగురించిన చేతి కర్ర అంటే ఎండిన కర్రను కూడా చిగురింపు చేయుటకు శక్తి కలిగిన దేవుడు, బండను కొట్టగా బండ నుండి నీళ్లు నిచ్చిన దేవుడు ఈ రోజు బండతో మాట్లాడగా మాట్లాడితే ఆ బండ నుండి నీళ్ళు ఇస్తానని చెప్పగా అక్కడికి వెళితే మోషే అహరోనులు వారి వలన విసిగిపోయి తన నోటి వెంట కాని మాట మాట్లాడాడు. ద్రోహులారా రండి, మీ కొరకు ఈ బండలో నుండి మేము నీళ్లు తెప్పించదము, మేము తెప్పించదమని కాని మాట మాట్లాడాడు. అంతేకాదు, మోషే ఆ కర్రను తీసుకొని వెళ్ళు అని దేవుడు చెప్పగా మోషే తన చేతి కర్రతో ఆ కర్రను తీసుకొని వెళ్లకుండా, దేవుడు చెప్పిన ఆ కర్రను తీసుకొని వెళ్లకుండా తన చేతి కర్రతో 2 మార్లు బండను కొట్టారు. 2 మార్లు బండను కొట్టారు. అది దేవునికి కోపంగా మారిపోయింది. అంటే ఆ ప్రజల కన్నుల ఎదుట అన్ని లక్షల మంది ప్రజలు ఉంటే అన్ని లక్షల మంది ప్రజల కన్నుల ఎదుట దేవుని పరిశుద్ధతను సన్మానించలేదు, దేవుని నామాన్ని మహిమపరచలేదు. మీ కొరకు మేము నీళ్లు రప్పించాలా? మోషే అహరోనులు ఎవరండి? మేము నీళ్లు రప్పించాలంటానికి వారు దేవుడు ఏర్పాటు చేసుకున్న సేవకులు. అక్కడ దేవుణ్ణి మహిమపరచాలా, ఘనత వారు తీసుకున్నారు, మహిమ వారు తీసుకున్న ఆ మహిమను నేను వేరొకరికి ఇచ్చేవాడను కాను అని కాకుండా ఆయన మహిమను వేరొకరికి ఇచ్చేవాడు కాదు. నీరు ఒక్కసారి కొట్టబడాలా, బండ ఒక్కసారి కొట్టబడాలా? కానీ ఇక్కడ మాట్లాడమంటే మాట్లాడకుండా బండను తన కర్రతో, ఆ చిగురించిన కర్రతో కాకుండా, దేవుని సన్నిధిలో ఉన్న కర్రతో కాకుండా, మోషే చేతిలో ఉన్న కర్రతో 2 మార్లు మరలా రెండవసారి 2 మార్లు కొడతారు. అది దేవుని దృష్టిలో అది నేరముగా పరిగణించబడింది. ఇక్కడ గమనించినట్లయితే మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 4వ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. 10వ అధ్యాయం.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
ఆ ఆ
ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి.
ఆ ఆ బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే.
ఆ బండ క్రీస్తే.
క్రీస్తు అనే బండ ఒక్కసారే కొట్టబడాలి. ఆత్మ అనే జలము, జలములపై ఆత్మ అలలాడిన జలము ఒక్కసారే కొట్టబడాలి. మరలా క్రీస్తు ఇంకే ఎక్కడ కొట్టబడాలయ్యా అంటే సిలువ మీద మాత్రమే కొట్టబడాలా. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద మాత్రమే కొట్టబడాల. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 28వ వచనంలో ఒక మాట ఉంటుందండి. 7వ అధ్యాయం 28వ వచనంలో ఆ
ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించును గాని ధర్మశాస్త్రమునకు తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరమును సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించును గనుక ఈయన ఆ ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు తర్వాత ప్రజల పాపముల కొరకును దినదినము బలును అర్పింపవలసిన అవసరం గలవాడు కాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించెను.
ఆ ఒక్కసారే ఈ చివరి వచనంలో తనను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారే ఈ పని చేసి ముగించాలి. క్రీస్తు కొట్టబడాలి ఒక్కసారి, రెండోసారి కొట్టడానికి లేదు. 9వ అధ్యాయం, ఇది హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 28వ వచనంలో ఉంటుంది. మనుషులు ఒక్కసారే మృతి పొందాలి, క్రీస్తు
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు.
క్రీస్తు ఒక్కసారే అర్పించబడాలి. మాటి మాటికి కొట్టబడటానికి వీలు లేదు. మనుషులు కూడా ఒక్కసారే మృతి పొందాలా, ఒక్కసారే మృతి పొందాలా? క్రీస్తు కూడా అనేకుల పాపముల కొరకు ఒక్కసారే అర్పించబడాలా. జలము ఒక్కసారే కొట్టబడాలా, బండ ఒక్కసారే కొట్టబడాలా. కానీ ఇక్కడ మోషే రెండవ మారు 2 సార్లు బండను కొట్టగా దేవుని దృష్టిలో అది తిరుగుబాటు తనమైంది. అందుకంటాడు కదా, నా యందు విశ్వాసం ఉంచితే జీవజలాన్ని ఇస్తాను నేను. జీవజలం ఇచ్చే దేవుడు మొదటిసారి కొట్టినప్పుడు ఇచ్చాడు కదా, రెండవసారి మాట్లాడాలి కదా. మాట్లాడే దేవుడు ఆయన. నువ్వు మాట్లాడే దేవుడు అయ్యా అన్నారు కదా బైబిల్లో. మాట్లాడే దేవుడు ఉండగా మాట్లాడకుండా వాళ్ళు ఏం చేశారంటే కర్రను కొట్టారు. అది కొట్టుట దేవునికి ఇష్టం లేని పని అయింది. ఇందాక మనం చదివిన కొరింథీ పత్రికలో 10:4 తర్వాత కింద వచ్చిన వాళ్ళకి, అనేకులు ఒకే బండలోని తాగిరి, ఒకే పానము పానం చేసి, ఒకే మేఘము కింద నడిచిరి, ఎర్ర సముద్రములో రక్షణ దాటిపోయారు. కానీ అనేకులు ఆయనకి ఇష్టలుగా లేకుండా పోయారు కాబట్టి అరణ్యములోనే సంహరింపబడిరి. ఆయనకి ఇష్టము లేని కార్యాలు ఎన్నో చేశారు కాబట్టి అనేకులు సంహరించబడ్డారు. అందుకే ఆత్మ, ప్రభు ఆత్మగా ఉన్నాడు. నేను ఆత్మ ఆరాధించి వారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలన్నారు. ఆయన ఆత్మ గనుక ఆత్మ ఉన్న జలము కొట్టబడింది. ఆయన ఆత్మ గనుక బండ కొట్టబడింది, జీవజలమయ్యాడు. ఆయన జీవజలము గనుక జీవజలం ఉన్న బండ కొట్టబడింది, జీవజలమయ్యాడు. ఆయనలో ఉన్న ఆత్మ బాప్తిస్మప్పుడు దిగి వచ్చిన ఆ ఆత్మ యోహాను సువార్త 20:22 వచనంలో యేసుక్రీస్తు ఆత్మను ఊది వారికి పరిశుద్ధాత్మను ఇచ్చాడు. పరిశుద్ధాత్మను ఇచ్చాడు. చదవనా?
ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి.
వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందిరి. ఆత్మను ఊదాడు ప్రభువారు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, కర్రతో ఒకసారి కొట్టబడ్డాడు. అది ఇశ్రాయేల్ వారి విడుదలకు ప్రారంభమైంది. జలమును కొట్టగా కర్రతో బండను ఒకసారి కొట్టారు. జీవజలము ఆయనే అని ఒకసారి ప్రజలకు తెలియజేయబడింది, ఇశ్రాయేలు జాతికి తెలియజేయబడింది. కానీ యేసుక్రీస్తు ప్రభువాని మూడవది ఎక్కడ కొట్టాలి అంటే సిలువ మీద మాత్రమే. యెషయా గ్రంథము 53 5వ వచనంలో ఒక మాట ఉంటుంది, 10వ వచనంలో ఒక మాట ఉంటుంది. మన అతిక్రమ క్రియలను బట్టి
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడిను. 10వ వచనంలో
అతను నలగొట్టుటకు
అతనిని నలుగొట్టుట యెహోవాకు ఇష్టమాయెను.
యెహోవాకు ఇష్టమాయెను.
ఆయన వచ్చి, మనుష్య కుమారుడు వచ్చి ఏమి చేయాలి అంటే నలగొట్టబడాలి.
నలుగొట్టబడ్డ ప్రభువు నీకు నాకు ఆహారము కావాలా, పానము కావాలా, రక్షణ కావాలా, పరలోకం కావాలా, సమస్తము మనకు విమోచనం కావాలా. ఆయన ఆ బండ అని యేసుక్రీస్తు ప్రభు వారు నలుగొట్టబడ్డారు. ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయం 23వ వచనంలో, మిమ్మల్ని పంపినప్పుడు మీరు దేవుడైన యెహోవా మాట నమ్ముకొనక ఆయన నోటి మాటకు మీరు తిరగబడ్డారు. ఆయన నోటి మాట వినలేదు. మిమ్మల్ని పంపాడు కదా దేవుడు, మిమ్మల్ని పంపినప్పుడు మీరు మాట్లాడండి అయ్యా అన్నారు కదా, మీరు మాట్లాడలే. మీకు ఆశ్చర్యకార్యాలు, అద్భుత క్రియలు, సూచక్రియలు చేశారు కదా, మీరు మాట్లాడలా. మీరు ఏం చేశారు అంటే దేవుని వైపు చూడకుండా తిరుగుబాటు చేశారు. మీరు ఆయన మాటకు తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేసిన వారి గురించి విజ్ఞాపన చేయుట కొరకే యేసుక్రీస్తు ప్రభు వారు నలగొట్టబడ్డారు. తిరుగుబాటు చేసిన వారి గురించి విజ్ఞాపన చేయుట కొరకే నలగొట్టబడ్డారు. దోషాల కొరకే నలగొట్టబడ్డారు. మన పాపాల కొరకు నేను చెప్తున్నాం కదా, రోమపత్రికలు 5లో చెప్తున్నా కదా, మన దోషముల కొరకు, మన పాపముల కొరకు, మన శత్రువులుగా ఉండగా, మనం బలహీనులమై ఉండగా మన కొరకు ఆయన నలగొట్టబడి మన కొరకు శిలువ మ్రాను మీద ఆయన వేలాడబడ్డాడు. అపోస్తల కార్యాలు 5:30 అంటాడు కదా పేతురు, జీవాధిపతిని మ్రానున వేలాడదీసి మీరు చంపారయ్యా. మీరు జీవాధిపతిని మ్రానున వేలాడదీసి చంపారయ్యా. మ్రానున వేలాడదీయబడ్డవాడు శాపగ్రస్తుడని వాక్యంలో ఉన్నది కదా. మన కొరకు శాపగ్రహి అయిన మానున వేలాడదీయబడ్డాడు. అదే అంటాడు కదా యోహాను సువార్త 12:32లో, నేను పైకెత్తబడితేనే అందరినీ ఆకర్షించుకుంటా, పైకెత్తబడితేనే ఆకర్షించుకుంటా. పైకెత్తబడటం అంటే ఎలా ఎత్తబడాలి? పైకెత్తబడటం అంటే సిలువ పైన కొట్టబడి ఎత్తబడాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే జలమును కర్రతో కొట్టారు, నీరు రక్తమైంది. జలమును బండను కర్రతో కొట్టాడు, బండ నుండి జీవజలాలు వచ్చినాయి. కానీ బండ అయిన క్రీస్తు, శరీరధారి అయిన క్రీస్తును కర్రకు కొట్టారు, సిలువ కొయ్యకు కొట్టారు, కర్రకు కొట్టారు, సిలువ కొయ్యకు మేకులతో కొట్టబడ్డాడు. మరలా తిరిగి రాకుండా సిలువ కొయ్యకు కొట్టబడ్డాడు ఆయన. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 24వ వచనం ఒకసారి చదువుకుందామండి.
మనం పాపముల విషయమై
మనము పాపముల విషయమై చనిపోయి
చనిపోయి నీతి విషయమై జీవించినట్లు
నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
ఆయన తానే
ఆయన పొందిన గాయాల ద్వారా స్వస్థత ఇచ్చుట కొరకే అక్కడ కర్రతో నీటిని కొట్టారు, కర్రతో బండను కొట్టారు, మ్రాను మీద ఆయనను కొట్టారు. ఆయన కొట్టబడి ఆయన గాయాల ద్వారా మనకు స్వస్థతను ఇచ్చుట కొరకే, కొట్టబడిన క్రీస్తు మన స్వస్థత కొరకే. దేవుని బిడ్డలారా, ఇది మన పాపాలు మేకులతో దిగ్గొట్టబడి ఆయన భుజముల మీద ఆయన మోసుకొని పోయాడు. కర్రతో కొట్టబడ్డ క్రీస్తు ఆయన సిలువ కొయ్య పైన ఆయననే కర్రకు కొట్టారు. ఆయనను కర్రతో కొట్టలా, ఆయనే కర్రకు కొట్టారు. ఆయన కర్రతో మేకులు కొట్టారు. సిలువ పైన అదే జరిగింది. నీరేమో శుద్ధి కొరకు జరిగింది, శుద్ధీకరించబడటానికి. రక్తము పాప ప్రోక్షణకు జరిగింది. సిలువ మాను నిన్ను పరలోకం చేర్చడానికి ఏర్పాటు చేయబడింది. అది దేవుని అనాది ప్రణాళిక. అనాది ప్రణాళిక. ఇందాక చెప్పుకున్నాం కదా, మనిషి బ్రతకాలంటే రక్తం అవసరం. మనిషి బ్రతికితే మనిషిలో రక్తము నీరు కలిసే ఉంటాయి. మనిషి బ్రతకాలంటే రక్తం అవసరం, రక్తము నీరు కూడా అవసరం. మనిషి బ్రతికి ఉంటే నీరు రక్తము రెండు కలిసి ఉంటాయి. మనిషి చనిపోతే రక్తము నీరు వేరైపోతాయి. అందుకు ఉదాహరణ యేసుక్రీస్తు ప్రభు వారి యోహాను సువార్త 19వ అధ్యాయము 34, 35 వచనాల్లో
ఉండుట చూచి ఆయన కాళ్ళు విరగొట్టలేదు.
ఆ ఆ
కానీ సైనికులలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కన పొడిచెను.
ఆ ఆ
వెంటనే రక్తమును నీళ్లును కారెను.
చాలు ప్రియ సంగమా, రక్తమును నీరును కారెను. గమనించండి, మనం బ్రతకాలంటే మనకు నీరు అవసరం, మనకు రక్తం అవసరం. నీరు రక్తం అవసరం. మనం బ్రతుకున్నామంటే మన రక్తము నీరు రెండు కలిసే ఉంటాయి. చనిపోతే రక్తము నీరు వేరైపోతాయి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు నీటితో పొడవగా నీరు రక్తమును వేరైపోయింది. నీరు రక్తమును వేరైపోయింది. అందుకే ఆయన అంటాడు కదా, మొదటి యోహాను పత్రికలో 5వ అధ్యాయం 7వ వచనములో, మీ మీద సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు ఉన్నారయ్యా. ఎవరిస్తున్నారయ్యా అంటే నీరు సాక్ష్యం ఇస్తుంది, రక్తము సాక్ష్యం ఇస్తుంది, ఆత్మ సాక్ష్యం. చదవండి అమ్మా మాట.
సాక్ష్యమిచ్చు వారు ముగ్గురు,
ముగ్గురున్నారు సాక్ష్యం ఇచ్చేవారు.
అనగా ఆత్మయు నీళ్లును రక్తమును.
ఆత్మయు నీరును రక్తమును, ఈ మూడు సాక్ష్యం ఇస్తారు. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 5వ అధ్యాయం 7వ వచనంలో ఈ మూడు సాక్ష్యం ఇస్తారు. ఈ మూడు యేసుక్రీస్తు ప్రభు వారిలో నెరవేరినాయి. ఆయన ఆత్మస్వరూపి, ఆత్మ కలిగి ఉన్నాడు. ఆయన నుండి నీరు వచ్చింది, ఆయన నుండి రక్తము వచ్చింది. అందుకే ఆయన అంటారు, మీ కొరకు నేను దారగా పానార్పణముగా నేను పోయబడ్డాను. చివరి రక్త బొట్టు వరకు నీటి బొట్టు కూడా కార్చివేశాడు ఆయన, పానార్పణముగా పోయబడ్డారు. అందుకంటారు, మీరు ఎవరయ్యా అంటే మీరు మీ సొత్తు కాదయ్యా, మీరు విలువ పెట్టి కొనబడిన వారయ్యా. మొదటి కొరింథీ పత్రికలు అంటారు కదా, 7వ అధ్యాయం 23వ వచనంలో, మీరు ఎవరయ్యా అంటే మీరు విలువ పెట్టి కొనబడిన వారయ్యా.
మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుడి.
మీరు ఎవరయ్యా అంటే మీరు విలువ పెట్టి కొనబడిన వారయ్యా. మీరు మనుషులు కాదయ్యా దాసులు కావాల్సింది. మీ కొరకు ప్రాణం పెట్టిన ప్రభువులకు మీరు దాసులు కావాలయ్యా. మీరు ప్రభువులకు మీరు దాసులు కావాలయ్యా. ప్రియ సహోదరుడా సహోదరి, ఉదయకాల సమయంలో కర్రతో కొట్టమన్నాడు దేవుడు. దేవుడు చెప్పిన మాట విని మోషే అహరోనులు చేశారు. ఆ జలము రక్తముగా మారింది, ఆత్మ కొట్టబడింది. అక్కడ రెండు కర్రతో కొట్టమన్నాడు దేవుడు. మోషే అహరోనులు ఆ మాట విని అలాగు చేశారు. ఆ బండను కొట్టారు. ఆ బండ క్రీస్తు అయింది. జీవజలమైన ఆయన జీవజలం అందించాడు బండ నుండి. మూడవసారి సిలువకు కొట్టబడాల క్రీస్తు. కానీ మోషే అహరోనులు కర్రతో రెండవ మారు 2 సార్లు కొట్టారు. అది దేవుని దృష్టిలో తిరుగుబాటు అయింది. తిరుగుబాటు చేసేవారికి మనం ఉండొద్దు. అయినా మన నిమిత్తం తండ్రి యొద్ద నుండి నిత్యము విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. మనకు ఒక విజ్ఞాపన కర్త తండ్రి యొద్ద నుండి విజ్ఞాపన చేస్తున్నాడు. మూడోసారి క్రీస్తు శిలువ మీద మాత్రమే కొట్టబడాల. ఎందుకంటే క్రీస్తు ఒక్కసారే కొట్టబడాలా, ఒక్కసారి మృతి పొందాలా, ఒక్కసారి సమాధి చేయబడాలా, ఒక్కసారి తిరిగి లెగవాలా, మళ్ళీ ఒక్కసారి రెండవసారి ఆయన రానై ఉండాలి. పునరుత్థానుడు ఏ రీతిగా వెళ్ళాడు ఆ రోజు తిరిగి రానై ఉండాలి. మనం విలువ పెట్టి కొనబడిన వాడు క్రీస్తు మన కొరకు నలగొట్టబడ్డాడు, సిలువ మ్రానుపై కొట్టబడ్డారు. కర్రతో ఆయనను కొట్టలేదు, కానీ కర్రకు వేసి ఆయనను మేకులతో కొట్టారు. అది మన పాపాలు తిరిగి రాకుండా ఉండుట కొరకు, మనల్ని పరలోక చేర్చుట కొరకు, మన కొరకు సిలువ యాగములు ఆయన బలి అయిపోయినది. ఆ బలి మనకు విమోచన, మనకు ప్రాణ విముక్తి. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం దయచేయనుగాక.